హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. అందరికీ varalakshmivratham శుభాకాంక్షలండి. అందరూ pooja ఎలా చేసుకున్నారు కామెంట్ చేయండి. నేనైతే ఆగస్ట్ ఫస్ట్న రెండవ శుక్రవారమే pooja అయితే చేసేసుకున్నాను. మూడవ వారంకి అయితే నాకు వీలవ్వదన్నమాట. అందుకోసమని బంగారం అయితే ఏం తీసుకోలేదండి, సిల్వర్ది అమ్మవారి విగ్రహం తీసుకున్నాను. అలాగే ముందు రోజు వెళ్ళి పువ్వులు, పండ్లు, స్వీట్సు, ఇంకా బూరెలు, గారెలు వండడానికి మొత్తం కిరాణా సామాన్లు అన్నీ కొని తెచ్చుకున్నాను. అలాగే పూజకు కావాల్సిన ఈ పసుపు, కుంకుమ, పూజా సామాగ్రి మొత్తము ఇన్స్టాగ్రామ్ పేజ్లో ఆర్డర్ చేసుకున్నాను. అవి కూడా ముందు రోజే వచ్చేసాయి. ముందు రోజే ఇల్లంతా క్లీన్ చేసేసుకొని ఇలా పూజకు కావలసిన మొత్తం సామాగ్రి అంతా pooja గదిలోనే మొత్తం సిద్ధం చేసి పెట్టుకున్నాను, మళ్ళీ మర్చిపోకుండా ఉండాలి అని చెప్పి. అలాగే ఈ ఇత్తడి, రాగి అవన్నీ కూడా క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇంకా నైటు నిద్రపోయేసరికి లెవెన్ థర్టీ అయ్యింది. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి లేచాను. కొంచెం లేటుగానే లేచాను. అంటే లేటుగా నిద్రపోవడం వల్ల అంత ఫాస్ట్గా లేవలేకపోయాను. సో ఫైవ్ అయిపోయింది లేచేసరికి. ఇంకా లేచిన వెంటనే ముందు నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి తర్వాత ద్వారబంధాలన్నిటికీ ఇలా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాను. తర్వాత తోరణాలు కూడా పెట్టేసుకొని పువ్వులు తెచ్చుకున్నాను. ఆ తర్వాత ఇలా బూర్లకి గారెల కోసమని గ్రైండర్లో పప్పు వేసేసి ఈలోగా తులసమ్మనైతే రెడీ చేసుకున్నాను. అలాగే శనగలు కూడా ఉడకబెట్టేసాను. అవి ఉడకబెట్టి ఓ పక్కన పెట్టుకొని తులసమ్మ అంటే తులసి కోటని రెడీ చేసుకున్న తర్వాత ఇది సన్నికోలు అంటాము మేమైతే. మనకి రుబ్బురోలు, సన్నికోలు ఇవన్నీ లక్ష్మీ స్వరూపం కదా. సో మాకు రుబ్బురోలు అయితే లేదు, సన్నికోలు ఉంటే దానికి పసుపు రాసి బొట్లు పెట్టుకొని pooja చేసేసుకున్నాను తులసమ్మ దగ్గర. తర్వాత బూర్లు కోసము నేను మొత్తము ఉండలు చేసి ఇచ్చేస్తే అత్తయ్య బూర్లు గారెలు వండేశారు. తర్వాత నేనేమో చలివిడి వడపప్పు రెడీ చేసేసి పరమాన్నం కూడా వండేశాను. ఇదిగోండి అత్తయ్య అయితే బూర్లు గారెలు వండి ఇచ్చేశారు నాకు. నేనైతే ఇవి హైదరాబాద్లో అదే ఉన్నప్పుడు నేనే వండుకునేదాన్ని, ఇప్పుడైతే అత్తయ్య వండారు. ఈలోగా పులిహోర కూడా రెడీ అయిపోయింది. మా ఇంటి పక్కనే పద్మ పిన్ని ఉంటుంది, అలాగే ఇంటి వెనకాల అనూష ఉంటుంది. అనూష అయితే ఆడఒడి చదువుతుందనమాట. వీళ్ళిద్దరితో నేను బాగా క్లోజ్గా ఉంటాను, ప్రతిదీ షేర్ చేసుకుంటాను. సో ఇంకా నేను ఒకదాన్నే చేసుకోలేనని చెప్పి నాకు హెల్ప్ చేయడానికి అయితే వచ్చారు. ఈరోజు వాళ్ళిద్దరూ కూడా వచ్చి హెల్ప్ చేయడం వల్లే నేనైతే pooja చాలా ప్రశాంతంగా హడావడి లేకుండా చాలా ప్రశాంతంగా చేసుకున్నాను. ఈ వారము పిన్ని చేసుకుంటూ ఉంది pooja, కానీ నేను హెల్ప్ చేయాల్సింది, కాకపోతే నాకు వీలవ్వదని చెప్పి నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను. పాపం పిన్నికి హెల్త్ కూడా కొంచెం బాగాలేదు, అయినా సరే హెల్ప్ చేసే సిచ్యువేషన్లో లేను. చాలా బాధ అనిపించింది నాకైతే. కాకపోతే ఇంకా వీలు అవ్వలేనప్పుడు ఏం చేయలేం కదా. సో నేనైతే pooja మొత్తం అన్నీ రెడీ చేసేసుకొని దీపం పెట్టుకొని నైవేద్యాలు కూడా అక్కడ అంటే ధూప దీప నైవేద్యాలు సమర్పించి మనకి బుక్లో మొత్తం ఎలా చేయాలి ఏంటి అంతా ఉంటుంది కదా, అప్పుడు కూర్చొని మొత్తం బుక్లో ఉన్నట్టు మొత్తం పూజ అంతా చదువుకుంటూ మా చాలా ప్రశాంతంగా చాలా హ్యాపీగా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. పూజ అంతా అయ్యేసరికి నాకైతే వన్ థర్టీ అయ్యింది. అయితే నేను ఈ సంవత్సరం గోల్డ్ తీసుకోలేదు, అది కొంచెం బాధ అనిపించింది. కాకపోతే ఎక్కువ ఆడంబరాలకు పోకుండా ఎవరి దగ్గర చేయి చాపకుండా నా స్థాయికి మించకుండా నేనైతే చాలా భక్తి శ్రద్ధలతో పూజ అయితే జరుపుకున్నాను. నాకు ఉన్నంతలోనే బంగారం కొని పూజ చేయాలి, లేదంటే ఎక్కువ నైవేద్యాలు పెట్టి నాకు పూజ చేయాలి అని అమ్మవారిని మనల్ని ఎప్పుడూ అడగరు కదండి. మనం పెట్టిన ప్రసాదాలు కూడా మళ్ళీ మనమే తింటాము. కాకపోతే మనము భక్తి శ్రద్ధలతో పసుపు కొమ్ము పెట్టిన అమ్మవారు హ్యాపీగా స్వీకరిస్తారు. ఇంటి ముందు ముగ్గులతో కలకల్లాడుతూ దారబంధాలకు పసుపు కుంకుమలు రాసి మనం భక్తి శ్రద్ధలతో ఒక పండో కాయో పెట్టి పూజ చేసుకున్న అమ్మవారు మనల్ని కరుణిస్తారు. అదే భక్తి భావంతో నేనైతే ఈ సంవత్సరం పూజ చేసుకున్నాను. ప్రతి సంవత్సరము ఇలానే చేసుకుంటానులేండి, ఎక్కువగా ఆడంబరాలకు పోయి అయితే నేను ఎప్పుడూ చేసుకోలేదు, అంతవరకు కూడా మా స్థాయి కాదు. సో నాకున్నంతలో నేను చాలా హ్యాపీగా ఈ సంవత్సరం అయితే పూజ జరుపుకున్నాను. ఈ వారం చేసుకోవడమే చాలా మంచిదైంది. మళ్ళీ కలుద్దాం, బాయ్ బాయ్.